జూన్ 22న బుధుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సంచారం తులా, కన్య, మిథున రాశుల వారికి అనేక లాభాలను అందిస్తుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఆర్థికంగా, వృత్తిపరంగా అభివృద్ధి సాధ్యమవుతుంది. మరికొద్ది రోజుల్లో గ్రహాల రాకుమారులు తమ రాశిని మారుస్తాడు. త్వరలోనే చంద్రుని రాశి అయినటువంటి కర్కాటక రాశిలోకి బుధుడి సంచారం ఉంటుంది. ప్రస్తుతం బుధుడు తన సొంత రాశి మిథున రాశిలో ఉంటాడు. బుధుడి సంచారం వల్ల మొత్తం 12 రాశుల వారు ప్రభావితమవుతారు. హిందూ క్యాలెండర్ ప్రకారం జూన్ 22, ఆదివారం రాత్రి ఉదయం 9:33 గంటలకు బుధుడు కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. ఆగస్టు 30 వరకు బుధుడు ఈ రాశిలో సంచరిస్తాడు. అటువంటి పరిస్థితిలో, బుధుడి రాశి మార్పు కారణంగా కొన్ని రాసుల బంగారు సమయం ప్రారంభమవుతుంది. మరి బుధుడి సంచారం వలన ఏయే రాసుల వారిపై ఎలాంటి ప్రభావం పడుతుంది? వారు ఏయే లాభాలను పొందుతారు అనే వాటి గురించి ఇప్పుడే తెలుసుకుందాం. బుధుడి రాశి మార్పుతో ఈ మూడు రాసులకు ఎన్నో లాభాలు. తులా రాశి ప్రజలకు కర్కాటక రాశిలో బుధ సంచారం ప్రయోజనకరంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసే వ్యక్తులు ప్రశంసల వస్తువులుగా మారవచ్చు. వ్యాపారులకు నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. చిన్న చిన్న సమస్యలు ఉండవచ్చు. వాటిని మీ భాగస్వామి మద్దతుతో సులభంగా పరిష్కరించుకోవచ్చు. మీరు ఎంత నిర్భయంగా ఉంటే అంత మంచిది. విజయాలను కూడా అందుకోవచ్చు. కన్య రాశి వారికి బుధుడి రాశి మార్పు శుభప్రదంగా ఉంటుంది. నిలిచిపోయిన మీ పనులు పూర్తవుతాయి. ఏదైనా కొత్త పని ప్రారంభించడానికి ఈ సమయం చాలా శుభప్రదంగా భావిస్తారు. మీరు ఆనందం, సంపదను పొందుతారు. అదే సమయంలో, మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. బుధ సంచారం మిథున రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. పనిప్రాంతంలో మీ స్నేహితులు, బాస్ నుండి మీకు మద్దతు లభిస్తుంది. మీరు ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం పొందవచ్చు. కొత్త పెట్టుబడి ఎంపికల గురించి ఆలోచించవచ్చు. విదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. బుధుడి కర్కాటక రాశి సంచారం కొన్ని రాసులకు శుభకరంగా ఉంటుంది. అయితే, ఇవి సూచనలు మాత్రమే. నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం.